మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, పంచమ గురువు, అష్టమ శుక్రుడు, తృతీయ రాహువు. ధనయోగం శుభప్రదం. ఆర్థికపరమైన పురోగతి చక్కగా గోచరిస్తోంది. ధనాన్ని పొదుపుగా వాడుకోవడం ద్వారా భవిష్యత్ అవసరాలు విశేషంగా నెరవేరుతాయి. గృహ వాహనాది సౌఖ్యాలు కలుగుతాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ధైర్యంగా భవిష్యత్తు గోచరిస్తుంది. శీఘ్ర శుభ ఫలితాలుంటాయి. స్థిరత్వం లభిస్తుంది. ఏకాగ్రతతో పనులు చేయండి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో అసలు సహజంగా మిశ్రమ ఫలితాలున్నాయి ఈ వారం. అయినప్పటికీ గురుగ్రహ కటాక్షం వల్ల మంచి జరిగే విధంగా కాలం సహకరిస్తోంది. ఆటంకాలు తొలగుతాయి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా మంచి జరుగుతుంది. శక్తి లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. ఉత్సాహంగా ఆలోచించండి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంట్లో వారితో సంప్రదించండి. శుభ ఫలితాలు వస్తాయి. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. శాంతంగా ఉండండి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. మీ నుండి మిత్రులకు కూడా సహాయం అందుతుంది. మనసు పెట్టి చేసే పనుల్లో పురోగతి ఉంటుంది. బుద్ధిబలంతో పనిచేస్తే వ్యాపారంలో నష్టాలు తొలగి లాభాలు కలుగుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. స్పష్టమైన సంభాషణ, సున్నితంగా వ్యవహరించడం మంచిది. కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. వారాంతంలో శుభప్రదమైన ఆనందం సిద్ధిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్య భగవానుని దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
అష్టమ రవిదోష నివారణార్థమై సూర్యప్రీతిగా గోధుమలు కొద్దిగా దానంగా అర్పించండి.